మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో అనతి కాలంలో నిర్మితమై అత్యంత శక్తిపీఠాలలో ఒకటైన శివంపేట శ్రీ బగలాముఖి శక్తిపీఠంలో అమ్మవారికి బగలాముఖి అమ్మవారికి ప్రీతిపాత్రమైన మంగళవారం దేవి నవరాత్రుల సందర్భంగా అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో బగలాముఖి అమ్మవారికి మహాపూజలతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. బగలాముఖి అమ్మవారిని పీతవర్ణ పుష్పాలు, పీతవర్ణ వస్త్రాలతో విశేషంగా అలంకరించి అమ్మవారికి మహాపూజలతో పాటు రుద్రయమాల బగల అష్టోత్తర నామార్చనలతో పసుపుతో హరిద్రార్చన నిర్వహించడమే కాకుండా అమ్మవారికి అభిషేకం, మంగళహారతి, మంత్రపుష్పం కార్యక్రమాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించి నానావిధ ఫలాలతో నైవేద్యం సమర్పించడం జరిగింది. దేవి నవరాత్రుల సందర్భంగా శ్రీ బగలాముఖి శక్తిపీఠంలో మంగళవారం జరిగిన అమ్మవారి ప్రత్యేక పూజలలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి తన కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారిని దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఎమ్మెల్యే సునీతారెడ్డికి అమ్మవారి ఉపాసకులు వెంకటేశ్వర శర్మ తీర్థ ప్రసాదాలను అందజేశారు. ప్రత్యేక పూజలలో శక్తిపీఠ స్థలదాతలు పబ్బ రమేష్ గుప్తా, పబ్బ మహేష్ గుప్తా, మాజీ ZP cooption member Mansoor, Basampalli Ramagoud, Vanjari Kondal, Bagalamukhi trust సభ్యులు, మాజీ సర్పంచ్ పత్రాల శ్రీనివాస్ గౌడ్, ట్రస్ట్ అధికార సభ్యులు జిన్నారం పెద్దగొని సూర్యకుమార్ గౌడ్, యాదవ్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఓం ధూరతి ధూర్వధూర్వధూర్వీయో ధూర్వతి ధూర్వయం ధూర్వా. శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ హరిద్రా గణపతి. ఓం భూర్భువస్సువః.